Welcome to MASS T V. కాకినాడలో ఐదు అన్నా క్యాంటీన్లను ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభించడం జరుగుతుందని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన పేర్కొన్నారు. జిల్లా కేంద్రం కాకినాడలో ఆగస్టు పదిహేను నుంచి ఐదు ప్రాంతాలలో అన్నా క్యాంటీన్లను ప్రారంభించనున్నట్లు నగరపాలక సంస్థ కమిషనర్ భావన చెప్పారు. సోమవారం ఆమె ఎస్సీపీ సత్యకుమారి, ఇతర అధికారులతో అన్నా క్యాంటీన్లను ప్రతిపాదించిన ప్రాంతాలను సందర్శించారు. ఏర్పాట్లను పర్యవేక్షించి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ జగన్నాథపురం, అన్నమ్మఘాటి, సంత చెరువు, Vivekananda park, dairy farm, central board club ప్రాంతాలలో వీటిని ఏర్పాటు చేస్తున్నామన్నారు. ప్రతిపాదిత ప్రాంతాలలో అన్నా క్యాంటీన్ల నిర్వహణకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఆగస్టు పదిహేను నాటికి ఐదు అన్నా క్యాంటీన్ సిద్ధం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ వెంట స్మార్ట్ సిటీ ఎస్సీ వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
గేట్ బాగానే ఉందండి. దానికి ఒక లాకింగ్ సిస్టమ్ వస్తుంది. టైల్స్ అన్ని నీట్గానే ఉన్నాయి. పైన క్లీన్ చేయట్లేదు. టైల్స్ రిపేర్ చేయలేదు. ఇప్పుడు వర్క్ జరుగుతుందండి. క్లీనింగ్ జరిగిందని దాంట్లో కొంచెం కింద పడింది.
సీలింగ్ పెట్టాము
కంప్లీట్గా కొత్త సీలింగ్ చేసాము.
మాకు పని చేయండి. యా, సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి అన్ని sanitation, drinking water and అన్న క్యాంటీన్స్ ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. మనం కాకినాడలో ఫైవ్ అన్న క్యాంటీన్స్ ఉన్నాయి. We are targeting all repair works to be completed by fifth of August. After that, by fifteenth of August, we are planning to, as per government's initiative, we are planning to launch all five Anna canteens in full shape by fifteenth. So food will be served uh, at a very marginal, uh, very reasonable cost to all the uh, poor families in the urban areas of Kakinada.